వర్షాలు ఒక్కసారిగా ఏపీ అంతా కూడా భారీ వర్షాలు అయితే మనకి వస్తూ ఉన్నాయి. తీవ్ర వాయుగుండం దిశగా అయితే వెళ్తూ ఉంది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ఇది రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర దిశగా అయితే కదులుతుంది. క్రమంగా ఈ అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా అయితే బలపడే అవకాశం ఉంది. తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు వాయుగుండం తీవ్రంగా కొనసాగుతుందన్నమాట. అల్పపీడన ప్రభావంతో ఏపీ, ఒడిశాలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కోస్తా ఆంధ్రాలో చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం అయితే ఉంది. తీరం వెంట గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల గాలి అయితే వీచే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక విశాఖలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి శనివారం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఎక్కడ మనకి ఇక్కడ అల్పపీడనం ఎక్కడ కొనసాగుతుంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, రౌండ్ అయితే తిరుగుతుంది. ఇక్కడ అల్పపీడనం కేంద్రీకృతం అయింది. ఇది భారీ తీవ్ర వాయుగుండంగా కేంద్రీకృతం అయ్యి మనకి విశాఖపట్నాన్ని ముంచెత్తబోతుంది అనమాట. విశాఖపట్నం అయితే సిటీ అయితే ఖచ్చితంగా భారీ వర్షాలకైతే లోన్ కాబోతుంది. ఇక్కడ పెద్ద భారీ వర్షాలు రాబోతున్నాయి ఈ పట్టణంలోని. ఇక దాంతోపాటు మనకి కృష్ణా వరకు కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. ఇలా మనకి రాయలసీమలో మాత్రం దీని ప్రభావం పెద్దగా ఉండదన్నమాట. సో ఇంత భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి మనకి శనివారం నాడు. ప్రజలను ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.